ఇప్పుడు ఇండస్ట్రీకొచ్చారు. ఆల్‌మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయిపోతుంది.
హ్మ్.
మీరు ఇదిగో ఇల్- ఈ క్యారెక్టర్ పడితే నా లైఫ్ టర్న్ అవుతది. అలాంటి క్యారెక్టర్స్ ఏమన్నా ఉన్నాయా మీకు?
హ్మ్. అది టర్నింగ్ పాయింట్ అనేది మనం ఏం చెప్పలేమండి. చిన్న క్యారెక్టర్ చేసినా కూడా మనకి టర్న్ ఆ రికగ్నైజేషన్ అనేది <smacks lips> depends on dialogue, ఆ సీన్ దాన్ని బట్టి ఉంటది.
హ్మ్. క్యారెక్టర్స్ మీకు ఏమన్నా వస్తున్నాయా?
హ్మ్.
లేకపోతే ప్రతీదీ మీరే అప్రోచ్ అవ్వాల్సొస్తుందా?
వస్తాయి. నా వరకు కొన్నొస్తాయి. కొన్ని నేను అప్రోచ్ అవుతా. నా వరకు వచ్చినవి నేనెళ్తాను. ఇంకా నా వరకు రానివి ట్రై చేయడం.
హ్మ్. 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 మీ
ఆడిషన్‌కి పిలుస్తారు వెళ్తాను. కొన్ని ప్రాపర్‌గా ఉంటాయి. కొన్ని ప్రాపర్‌గా ఉండవు కాబట్టి ఇంకా అంత మనం ఏం చేయలేం. కట్ స్టిల్ వెయిటింగ్ అన్నమాట. ఏదో ఒక రోజు సక్సెస్ వస్తది.
అలాగే చూసుకుంటే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక క్యారెక్టర్‌కి ఓకే అయిపోయారు.
హ్మ్.
రేపు షూట్‌కెళ్ళాలి.
హ్మ్.
ఈరోజు మీకు ఫోను చేసి సారీ అండి మీ క్యారెక్టర్ కాన్సెల్ చేసేసాము.
హ్మ్.
మీ ప్లేస్‌లో వేరే వాళ్ళని పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇలాంటివేమన్నా ఫేస్ చేసారా?
లేదండి. ముందే చెప్తారు కదా! ఏదైనా అలా ఉన్నప్పుడు. అలా ఫేస్ చేసినవి ఏదైనా వన్ ఆర్ టూ ఉన్నా కూడా సో, నా మూవీకి ఈమెనే సెట్ అవుతది అని చెప్పేసి నన్ను చూజ్ చేసుకున్న చాలా ప్రొఫైల్స్ వచ్చినా గూడా నన్నే చూజ్ చేసుకొని చేసుకున్నారు.
హ్మ్.
అంటే ఒక క్యారెక్టర్ కోసం తినైతేనే సెట్ అవుతది అని చెప్పేసి నన్ను చు- రిజెక్ట్ అయినది పక్కన పెడితే, ఈ క్యారెక్టర్‌కి నేనే సెట్ అవుతానని చెప్పేసి నన్ను తీసుకున్న డైరెక్టర్ కూడా ఉన్నారు. రీసెంట్ చేసిన మూవీయే.
ఓకే.
హ్మ్. సో, ఆ మూవీ ఇప్పుడు నేను చెప్పాను కదండీ రిలీజ్‌కుందని.
<clears throat>
సో, ఆ డైరెక్టర్ అయితే ఒక త్రీ టైమ్స్ నేను ఆఫీస్‌కెళ్ళాను.
హ్మ్. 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 హ్మ్.
Third time ఆహ్, ఓకే. ఫస్ట్ టైమ్ వాళ్ళకి ఓకే. ఆల్రెడీ నా ప్రొఫైల్ చూసి ఓకే అనుకున్నారు. కాకపోతే ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఇంకా వేరే వేరే అనేసి డైరెక్టర్ ఒప్పుకోకుండా నాకు ఈమెనే కావాలన్నారు. But they happy. Screen presence చూసిన తరువాత చాలా హ్యాపీ. అది నాకు చాలా హ్యాపీ అన్నమాట. నేనెంత సాడ్ మొమెంట్‌లో ఉన్నా కూడా నా స్- నేను చేసిన వర్క్, నేను చేసిన హార్డ్ వర్క్, నేను చేసిన స్క్రీన్ ప్లే, ఒక సాంగ్ ప్లే పెట్టుకొని నేను చూసుకుంటే అన్ని మర్చిపోతా.
ఓకే. ఇప్పుడు మీరు ఇన్‌స్టా‌లో చూసుకుంటే ఇన్‌స్టా‌లో బయట చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఇందాక వచ్చేటప్పుడు కూడా నేను చూసాను.
హ్మ్.
ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తే నాకు ఇందాకే నచ్చారు.
హ్మ్.
ఇప్పుడు నచ్చలేదు టు బీ ఫ్రాంక్.
హ్మ్. హ్మ్. <giggles> హ్మ్.
నిజంగా చెప్తున్నా. మీరు ఇందాకే ఇందాక ఈ ఇంటర్వ్యూ బిఫోర్ ఇంటర్వ్యూ ముందే నచ్చారు మీరు నాకు. ఇంటర్వ్యూ తరువాత అసలు నచ్చలేదు.
హ్మ్.
ఎందుకని?
ఎందుకో నాకు తెలీదు.
అంటే మీరు మేకప్ వేయడం వల్లే అంటారా? నిజంగా చెప్తున్నాను గదా!
మేకప్ హ్మ్.
అస్సలు మీరు నాకిప్పుడైతే అస్సలకి నచ్చలేదు.
అయితే మీకు నేచురల్‌గా నచ్చానా?
యెస్. ఆబ్వియస్‌లీ మీరు అలా ఉంటేనే మీకు చాన్సెస్ అనేవి ఎక్కువొస్తాయేమో గదా! మూవీస్. మీరు అలానే ఎందుకు
నేచురల్‌గా ఉంటాను. డిపెండ్స్ ఆన్ నాకు ఇప్పుడు నీడ్ అనుకుంటే నేను ఇంటర్వ్యూ కూర్చున్నా కాబట్టి మేకప్ వేసుకున్నా.
<clears throat>
ఆర్ ఎల్స్ నార్మల్‌గానే ఉంటా. రెగ్యులర్‌గా కూడా మేకప్ వేసుకొని నేను నార్మల్‌గా కూడా బయట తిరుగుతా. ఓహ్! నేను యాక్టింగ్ చేశాను. నేను అలా నాకు ఫీలింగ్ కూడా ఉండదు.
బయట గుర్తుపడుతూ ఉంటారా మిమ్మల్ని ఎవరైనా సెల్ఫీలు అడగడం మేడం, మేడం, మేడం?
ఆ! అట్లా ఏం లేదు గాని బట్ రికగ్నైజేషన్ అయితే ఉంది.
<giggles> అంతే.
ఆ! గుర్తుపడతారు.
If in case ఇప్పుడు ఇంకా 'బిగ్ బాస్' అనేది స్టార్ట్ అవ్వలేదు. ప ఆహ్, ఇప్పుడు ఫోను చేసి 'బిగ్ బాస్‌లో' రేపటి రేపున మీరు 'బిగ్ బాస్' హౌస్‌కి రావాలండి అంటే మీరు రెడీ అయ్యి ఎళ్తారా?
హ్మ్.
లేకపోతే లేదండి నేను వెళ్ళను. నాకు మూవీస్ ఉన్నాయి అనేసి ఆగిపోతారా?
అలా ఏం లేదు, వెళ్తాను. Fans వెయిటింగ్.
వెళ్తారా? వెళ్తా. Fans waiting. ఎవరు ఫ్యాన్స్?
నా ఫ్యాన్స్.
ఎంతమంది ఉన్నారేంటి ఫ్యాన్స్?
మా మమ్మీ, డ్యాడీ చాలు గదండీ.
అంతే అంటారా?
సో, ఆ బయట కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారు. 'బిగ్ బాస్'కెళ్ళు ట్రై చెయి. నా ఉన్న సర్కిల్ మా ఇప్పుడు నేనున్న ఇప్పుడున్న నేనున్న ఫ్లాట్‌లో వాళ్ళు కూడా సో, లైక్ ఫ్యామ్ ఫ్రెండ్స్ చాలా హ్యాపీ అన్నమాట.
హ్మ్.
సో, చెప్తూనే ఉంటారు. 'బిగ్ బాస్'కి ట్రై చేయొచ్చు కదా! అలా నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ కూడా నేను అప్లికేషన్ చేస్తానని చెప్పేసి పాపం తను అప్లికేషన్ కూడా ఫిల్ చేసింది.
అవును. ఈ సీజను కామన్ పీపుల్స్ గూడా పంపిస్తాననేసి ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేశారు గదా!
హ్మ్. కామన్ పీపుల్స్. హ్మ్.
అప్లై చేసుకోవచ్చు గదా!
అవునవును.
మరి మీరు.
హ్మ్. ఆ! చేశాను. బట్ అది ప్రాపర్ వేలో వీడియో కావాలన్నారు. వీడియో దగ్గర ఆగిపోయిందన్నమాట.
ఏదో ఒక ఇన్‌స్టా‌లో బోలెడు వీడియోస్ ఉన్నాయి. ఏదో ఒక వీడియో పెట్టేస్తే అయిపోను గదా!
ఆ వీడియో పెడితే అయిపోతదా?
<laughs>
అది కాదు కదా!
కానీ 'బిగ్ బాస్' ప్లాట్‌ఫార్మ్ బానే ఉంటది.
హ్మ్.
ఎప్పుడు 'బిగ్ బాస్' అయిపోయేంత వరకు.
హ్మ్.
ఆఫ్టర్ 'బిగ్ బాస్' చూసుకుంటే ఇప్పుడు ఆల్‌మోస్ట్ ఎయిట్ సీజన్స్ అయిపోయినాయి.
హ్మ్.
ఎయిట్ సీజన్స్‌లో ఇప్పుడు 'బిగ్ బాస్' ఎయిట్ సీజన్స్‌లో ఒక్కళ్ళు లేరు బయట ట్రెండింగ్‌లో ఉన్నవాళ్ళు.
అవును. హ్మ్.
ఎందుకు ఆహ్, మీరు మరి ఎళ్లి ఉన్న ఫేమ్‌ని పోగొట్టుకోవడమే గదా!
అవునవును. అలా ఏం అలా ఏం లేదు. వస్తే వెళ్తా.
హ్మ్.
లేదా లైట్.
అంటే ఫేమ్ పోతది గదా! ఉన్న ఫేమ్ కాస్త పోతుంది గదా! చాలా వరకు. ఎవరు 'బిగ్ బాస్'కెళ్ళిన వాళ్ళు ఇప్పుడు మీరు ఎవ్రీ సీజన్ ఫాలో అవుతారు గదా!
ఎందుకు? హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు బాగా ట్రెండింగ్‌లో ఉన్న వాళ్ళ పేర్లు ఒక ఫైవ్, ఫైవ్ చెప్పండి.
హ్మ్. ఎవరు లేరండి. ఆ ఇయర్ వరకే ఉంటది. 'బిగ్ బాస్' కూడా ఆ ఇయర్ వరకు ఉంటది.
హ్మ్. <clears throat>
ఆహ్, షోస్ గాని వ ఏదున్నా మనం ఒక సీరియల్ చేసినా రెండు, మూడు ఇయర్స్ ఉంటది. ఒక ప్రమోషన్స్ చేసినా ఆ టైం వరకు ఉంటది. మూవీ అనేది లైఫ్ లాంగ్ ఉంటది.
సీరియల్ గూడా లైఫ్ లాంగ్ ఉంటది గదా!
ఎందుకుంటదండి?
ఎందుకుండదు? ఎంతమంది లేరు సీరియల్స్‌లో చెప్పండి?
అంటే లైఫ్ లాంగ్ ఎలా ఉంటదంటే ఆ క్యారెక్టర్ బేస్డ్ బట్టి ఉంటది. కానీ మూవీ అలా కాదు. మనం ఒక్కసారి చేసి స్టాప్ చేసినా కూడా అది లైఫ్ లాంగ్ అలా మెమరీగా ఉండిపోతది.
అద్ అదే 'బాలరాజ్' Like 'Balaraj' క్యారెక్టరా?
Cinema cinema. No. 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 <chuckles> Balaraju కాదు. ఎందుకు 'సీతారామం' తను మృణాల్ ఠాకూర్ ఆల్‌మోస్ట్ చాలా ఇయర్స్ సీరియల్స్ చేసింది ఆ అమ్మాయి.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
ఆఫ్టర్ ఎయిట్, టెన్ ఇయర్స్ తర్వాత తెలుగు అది హిందీ.
మన తెలుగు సీరియల్స్ కాదు గదా చేసింది? హ్మ్. అవును.
ఆహ్, సీరియల్ కూడా చాలా బావుంటది. ఆహ్, ఆ సీరియల్ చేసింది.
హ్మ్.
అక్కడ ఫేమ్ అనేది serial okay. Eight years, ten years struggle చేసిన తర్వాత 'సీతారామం' చాలా మంచి బిగ్ హిట్ ఇచ్చింది. సో, అలాంటి ఒక క్యారెక్టర్ వచ్చి అలా ఫేమ్ అయితే చాలా లైఫ్‌కి హ్యాపీ మూమెంట్.
మీ ఓకే. మీరిలాగే నవ్వుతూ, అందరిని ఏడిపిస్తూ, ఇలాగే మంచి
హ్మ్. హ్మ్. ఏడిపించను. ఎవరు నా వల్ల ఏడవరు.
ఆ! మీ వల్ల ఏడవ ఏడవరు.
హ్మ్.
కానీ ఒకళ్ళ వల్ల మీరు ఏడుస్తూ ఉంటారు గదా!
నేనేదైతే ఇస్తానో అది. ఆ! అది పాప నా స్టేటస్ చూసి అందరూ అడుగుతారు. నువ్వెందుకు ఎప్పుడు స్టే సాడ్ హ్మ్.
అంటే మీ ఫేస్ చూస్తే ఈవిడ్ని మోసం చేయాలనిపిస్తుందేమో చాలా మందికి.
కదండీ! ఎవ్వరు దొరకరు అమాయకంగా నేనే కనిపిస్తానేమో అనిపిస్తది.
కానీ నేను మోసం కానీ నేను మోసం చేయలేకపోతున్నాను మిమ్మల్ని.
మీరు మోసం చేయలేరు గానీ చేసేవాళ్ళు చేసారు గదండీ.
<chuckles>
<chuckles> చేస్తారు గూడా.
ఓకే.
అదే మనం బ్లైండ్‌గా నమ్మొద్దు అని అనుకుంటా. ఇప్పుడైతే ఎవరిని న అంత లేదు.
హ్మ్. ఫసక్కా అందరూ?
అంటే ఎవరిని నమ్మనండి. ఎవరు మనకేం పెట్టరు. మనకు ఒక వంద రూపాయలు కావాలంటే ఎవరు ఇవ్వరు.
హ్మ్.
నా హార్డ్ వర్క్ చేసి నా దగ్గర డబ్బులుంటే ఆ వంద రూపాయలు నేను ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళగలుగుతాను. ఆ హండ్రెడ్ రూపీస్ నా దగ్గర లేదనుకో నేను వెళ్ళలేను.
హ్మ్.
సో, ఇంకొకరికి ఫ్రె- నా ఫ్రెండ్‌కి ఫోను చేసి లేదా నా లవర్‌కి ఫోను చేసి ఒక హండ్రెడ్ రూపీస్ నాకివ్వు అంటే ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ ఒకవేళ వెయ్యి ఇవ్వగలుగుతారు.
<clears throat>
నాకు ఫోను చేసి నాకు ఒక వన్ లాక్ కావాలంటే ఎవరు ఇవ్వరు. మా మమ్మీ, డ్యాడీకి ఫోను చేసి నాకు ఎమర్జెన్సీ వన్ లాక్ కా- కావాలి అంటే they immediately send it కదండీ.
హ్మ్. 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 హ్మ్.
అంతే. పేరెంట్స్ ఒక్కటే చేస్తారు. పేరెంట్స్ ఒక్కటే పర్మనెంట్.
మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? అమ్మాయిల్లో.
అమ్మాయిలా?
హ్మ్.
ఆ! ఉన్నారు.
అబ్బాయిలు కాదు అమ్మాయిలు.
ఎందుకు?
అహా! ఒకసారి చెప్పండి. పేరు చెప్పండి పర్లేదు.
ఎన్- ఎందుకండి?
ఇద్దరి పేర్లు చెప్పండి చాలు.
ఎందుకు?
ఆ! చెప్పండి పర్లేదు చెప్పండి.
<chuckles> పేర్లు చెప్పొద్దు.
ఆ! సరే ఉన్నారు గదా!
అంటే నాకున్న వాళ్ళ హ్మ్.
ఒక్కసారి వాళ్ళకి కాల్ చేసి నాకివ్వండి.
<chuckles> ఎవరికి కాల్ చేయాలి?
మీ ఇష్టం. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి కాల్ చేయండి. మీరు ఎవ్రీథింగ్ షేర్ చేసుకుంటూ ఉంటారు గదా!
వద్దులేండి.
ఆవిడకి చేసి ఇవ్వండి. ఒక్క నిమిషం నేను మాట్లాడతాను ఇప్పుడు ఆవిడతోటి.
వద్దులేండి. వద్దులేండి.
<chuckles>
వద్దొద్దు. కాలొద్దు.
ఎందుకొద్దు? అది జస్ట్ మాట్లాడదాం. వాళ్ళు మీ మీద ఎలా ఫీల్ అవుతున్నారు? ఏంటి? జస్ట్ అది తెలుసుకోవాలని ఉంది నాకు.
<chuckles> ఎవరికి కాల్ చేయాలి?
మీ ఇష్టం.
నేను బాయ్‌కి కాల్ చేస్తా.
అహా! అమ్మాయికే చేయాలి.
అమ్మాయిలకి చేయొద్దండి.
ఆ! సరే అబ్బాయికి చేయండి.
అమ్మాయిలకి <chuckles> అమ్మాయిలు ఫీల్ అయితరు.
సరే అబ్బాయికి చేయండి. బెస్ట్ ఫ్రెండ్‌కే చేయాలి.
హ్మ్.
హ్మ్. నాకివ్వండి ఫోను.
హలో!
ఏం చేస్తన్నావు?
ఆ! Okay. Wait.
Hi bro.
ఆ! హాయ్ అన్నా, చెప్పండి.
యాక్చువల్‌గా నేను Arpita friends.
Okay.
Two years నుంచి మేమిద్దరం ఒక రిలేషన్‌లోకి ఎళ్దాము అనేసి అనుకుంటున్నాం. ఇప్పటిదాకా ఫ్రెండ్సే టూ ఇయర్స్ నుంచి.
ఓకే.
ఇప్పుడు ప్రెజెంట్ మేమిద్దరం రిలేషన్‌లోకి ఎళ్దాము అనేసి అనుకుంటున్నాను.
<chuckles>
ఓకే.
సో, తనకి నే- తన గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. పాస్ట్‌లో ఏమన్నా ఎవరైనా ఉన్నారా తనకి? ఏంటి అనేది?
ఆ! అట్లంతా ఏం లేదు. తన క్యారెక్టర్ అంతా గూడా చాలా మంచిది.
<clears throat>
హ్మ్.
కానీ ఒక ఇద్దరిని కనుక్కుంటే ఏం చెప్పారంటే పెద్ద శాడిస్ట్‌ది బ్రో
<chuckles>
ఆ!
జాగ్రత్త అనేసి అన్నారు.
శాడిస్టా?
ఆ! అట్లంతా ఏముండదు.
ఓకే. అంటే మూవ్ అవ్వొచ్చంటారా?
హ్మ్. ఆ! అవ్వచ్చు.
హ్మ్.
ఓకే. అదదే తనేం చెప్పిందంటే నా ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు
హ్మ్. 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 ఆ! ఆ!
ఒక్కడా? తను చాలా రెస్పెక్ట్ ఇస్తా నేను తనకి.
అదే ఆ! ఓకే. Sorry bro. నా ఫ్రెండ్ ఉన్నారు ఒకరు.
ఆ!
హ్మ్.
ఆ!
నా ఫ్రె- నా
ఆ!
హ్మ్.
ఫ్రెండ్ ఉన్నారు ఒకరు. అతను నన్ను చాలా బాగా చూసుకుంటారు.
హ్మ్.
అది ఇది అనేసి చెప్పారు. So, అంటే హ్మ్, తన గురించి మీకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలీదు.
okay. ఆ!
సరే నంబర్ చెప్పమంటే నంబర్ చెప్పను అన్నారు.
హ్మ్. అవునా?
సో, కాల్ చేయండి అంటే తనే తన తన మొబైల్‌తోనే కాల్ చేసి మాట్లాడుతున్నాను.
ఆ! ఓకే. ఓకే. ఆ!
అంటే ఇప్పుడు మూవ్ అవ్వొచ్చా మేమిద్దరం? మూవ్
హ్మ్.
ఆ!
అవుదాము అన్- మీరు ఓకే అంటే రేపు మార్నింగే మ్యారేజ్ బ్రో.
ఆ! అంత లేదులెండి. నా గురించి తెలుసుకోవాలన్నారు తెలుసుకోండి.
చేసుకోండి. <chuckles> ఆ!
అంతే.
నేను నేనిం-
హ్మ్.
తనైతే చాలా మంచిది.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడేదో నేను నేనడుగుతున్నానని చెప్పకండి బ్రో.
ఆ!
మీరు నిజంగా చెప్పండి.
ఆ! అట్లంతా ఏం లేదు.
ఆల్‌మోస్ట్ మీరు <clears throat> హ్మ్.
ఆ! అట్లంతా ఏం లేదు. హ్మ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తను మంచిది కాబట్టి నేను మాట్లాడుతాను.
అది నా ఫ్రెండ్.
ఓకే ఓకే అంటే మీరు మంచోళ్ళు కాబట్టి అర్పిత గారు మీతో మాట్లాడుతున్నారు.
తను మంచిది కాబట్టి నేను తనతో మాట్లాడుతాను.
అంతే అంటారా?
ఆ, అంతే.
Okay okay
most trusted person. నేను ఎక్కడ వెళ్ళినా కూడా
వాళ్ళు అందరూ నాకు బాగా క్లోజ్ కాబట్టి నేను బాగా మాట్లాడుతా ఉంటాను.
ఓకే ఓకే యా ఓకే యాక్చువల్ గా మేము ఇంటర్వ్యూలో ఉన్నాం బ్రో.
ఓకే అన్నా.
అయితే మా అర్పిత ఏమన్నదంటే, నా ఫ్రెండ్ ఉన్నారు ఒకళ్ళు, అన్- అంటే సరే నీ గురించి తెలుసుకుంటాను అర్పిత నేను కూడా అనేసి కాల్ చేయమంటే మీకు కాల్ చేసింది.
ఉమ్, ఉమ్. ఓకే.
అదే ఇప్పుడే అర్థమైంది మీకు ఎంత రెస్పెక్ట్ ఇస్తుందా ఏంటా అనేది.
యా, నేను ఇదైతే నేను number of friends
Okay, okay. Thank you bro, thank you, bye.
Welcome అన్నా.
Yeah, bye.
అంటే ఫ్రెండ్స్ ఉంటారండి, మనం ఏ టైంలో కాల్ చేసినా కూడా మనం ఒక ఈ టైం నేను మిమ్మల్ని బాగా తిట్టేసి ఉంటాను, ఏదో అనేసి ఉంటా, మీరు హర్ట్ అయి ఉంటారు, వేరే పర్సన్ మా ఆ ప్లేస్ లో వేరే వాళ్ళు ఉన్నా మాట్లాడండి. సో నేను అలా హర్ట్ చేసిన రీజన్స్ కూడా ఉన్నాయి ఆ సిచ్యువేషన్స్. Again
ఈ పర్సన్.
సో మళ్ళీ మాట్లాడడం ఉన్నారు, మాట్లాడడం కానీ నెగిటివ్ గా పోర్ట్రేట్ చేసి ఆ, దూరం పెట్టడం వేరు. What ever ఒక వంద మంది నెగిటివ్ చెప్పినా నా పర్సన్ నాకు తెలుసు తన క్యారెక్టర్ అని చెప్పేసి is the acceptable person.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.